సో ఇప్పుడు మనం వెళ్ళేది siddulagutta అనే ఒక ప్లేస్కి. బైకర్స్కి అయినా, కారు ట్రావెల్ చేసే వాళ్ళకి అయినా, ఎవరైనా పబ్లిక్, నార్మల్ పబ్లిక్ అయినా సరే ఒక మంచి పీస్ఫుల్ ఉండే ప్లేస్కి మనం వెళ్ళేది. ఒక రౌండ్ ట్రిప్. ఈ మ్యాప్లో కనిపిస్తుంది కదా, మ్యాప్లో కనిపించినట్టు ఇది ఒక రౌండ్ ట్రిప్. మంచిగా ఎవరైతే హైదరాబాద్ నుంచి వస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఆలేరు రాకముందు ఇక్కడ అన్ని దావాలు వస్తాయి. ఇక్కడ ఫస్ట్ చాయ్ టిఫిన్ ఏమన్నా ఇక్కడ తాగేసేయండి, ఇక్కడ తినేసేయండి. ఎందుకంటే దాటిన తర్వాత మళ్ళీ ఆ రూట్లో మీకు ఏం దొరకవు తినడానికి సరిగ్గా. సో ఇది ఆలేరు. ఆలేరు 4 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. వరంగల్ 80 కిలోమీటర్స్ స్ట్రైట్ వెళ్తే వరంగల్, లెఫ్ట్ వెళ్తే ఆలేరు వస్తుంది, ఆలేరు టౌన్ వస్తుంది ఫస్ట్. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక రెండు చేయి గుర్తులు వస్తాయి ఇక్కడ, మంచిగా నమస్కారం పెడుతుంటుంది, జై శ్రీరామ్. ఇక్కడ సాయిబాబా టెంపుల్, హనుమాన్ స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ ఫోటో దిగని కూడా సూపర్ ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు లెఫ్ట్ టర్న్ వస్తుంది ఒకటి, దుర్గమ్మ గుడి ఉంటుంది, మెయిన్ ల్యాండ్ మార్క్ అది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని ఒక 16 to 17 kilometre straight stretch ఉంటుంది. ఇది కొలనుపాక వాగు అంటారు దీన్ని. మొన్నటి దాకా ఇక్కడ ఫుల్ వాటర్ ప్రెషర్ ఉండే, ఇప్పుడు తగ్గినాయి కొంచెం. ఆల్రెడీ కనిపిస్తుండొచ్చు మీకు. వర్షాకాలంలో వస్తే ఈ రోడ్లో అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది కొలనుపాక టౌన్, ఇది కూడా దాటాల్సి వస్తుంది మీరు వస్తే. సో ఇక్కడ ఈ ఏరియాలో శివాలయం అండ్ జైన్ మందిర్ రెండు ఫేమస్. సో ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది గోశాల. ఈ లోపలికి కమాన్ లోపలికి వెళ్తే జైన్ మందిర్, ఈ కమాన్ లోపలికి వెళ్తే శివాలయం వచ్చుద్ది. సో ఆలేరు నుంచి మీరు స్ట్రైట్ 15 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత బచ్చన్పేట అనే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామం నుంచి కొంచెం ముందుకు దాటి రైట్ తీసుకోవాలి మీరు. ఇక్కడ కమాన్ కనిపిస్తుంది కదా, బచ్చన్పేట నుంచి యావరేజ్ ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది. ఏదైతే కమాన్ కనిపిస్తుందో ఇదే రూట్. ఇక్కడ నుంచి సమ్ 7-8 కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంకా లోపలికి. మీకు ఇంకో కమాన్ వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి కమాన్ నుంచి. మీరు నమ్మరు, నిజంగా అంటే నిజంగా ఫుల్ సాటిస్ఫై అవుతారు ఈ ప్లేస్కి వస్తే మాత్రం. పైగా క్రౌడ్ తక్కువ, ఇట్లా వీకెండ్ bikers వస్తారు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, ఏం లేదు, మొత్తం మంచిగా ఫ్యామిలీస్ వస్తాయి. బండి పూజలు అవి ఇవి, ఇట్లా చెట్ల కింద ఆగడానికి ప్లేసెస్. ఇంకో ఏంటంటే ఈ ఏరియాలో శివరాత్రి సూపర్ అవుతుంది ఇంకా అసలు. ఇక్కడ ఇదైతే కట్టారు కదా, ఇక్కడ శివరాత్రి ఇది ప్రోగ్రామ్ చేస్తారు ఈ స్టేజ్ మీద. మేము ఒక్కసారి వచ్చినాం. ఓం నమః శివాయ. ఇది ద్వారం, అది ఎప్పటికీ ఓపెన్ ఉండదు, అక్కడ గేట్ బంద్ చేస్తారు. శివరాత్రి టైంలోనే ఓపెన్ చేస్తారు అనుకుంటా. అసలు పబ్లికే ఉండరు, మీరు నమ్మనే నమ్మరు. తక్కువలో తక్కువ ఇది ఒక వీకెండ్ అండ్ సండే అలా వస్తే ఒక తక్కువ తక్కువ 100 మంది కూడా కనిపించారు మీకు. సో మనం బండి ఇక్కడ పార్క్ చేద్దాం.
కోతి ఉడురు ఎట్లా ఆడుకుంటుందో మంచిగా చీర కట్టుకున్నాగా పిల్లలతోటి. అయ్యి కొక్కుంటుంది. కప్పుకో కప్పుకో, అదే అట్లా ఎవరు చూస్తారు. మేమేం అంటలే, నిమ్మలంగా కూర్చోరు. మేము అటు పోగానే కోతి అక్కడ కనబడుతుందా, బండి ఎక్కింది చూడండి, బండి ఎక్కి ఎట్లా చేస్తుందో కనిపిస్తుందా? బ్యాగ్ బండ్లోకి వెళ్ళి చదువుతా ఉంది అది, దాంట్లో ఏం లేదమ్మా. ఈ గుడికి స్పెషాలిటీ ఏంటంటే శివలింగం ఏదైతుందో అది ప్రతి సంవత్సరం చింతగింజంతనో చింతాకంతనో హైట్ పెరుగుతుందంట. అది పెద్దలు చెప్పిన మాట, మరి ఎంతవరకు నిజమో తెలియదు. సో ఇక్కడ గుండ్లు కూడా వేయించుకోవచ్చు, లడ్డూలు మాత్రం టేస్ట్ సూపర్ ఉంటాయి, పులిహోర కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. ప్రస్తుతానికి గుడి బంద్ ఉంది, మళ్ళీ 5 o'clock తెరుస్తారంట గుడి. సో మేము రాంగ్ టైం మధ్యాహ్నం పూట వచ్చినాం. సో గుడి క్లోజ్ ఉంది, అయితే మా తమ్ముడు వాపస్ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. మేము గుట్ట మీదకి ఎక్కేసి ఆ పైన ఒకసారి వ్యూ ఎట్లుందో చూసేసి వస్తాం. చాలా రోజులైంది గుట్ట ఎక్కి, మీకు కూడా యూజ్ అవుతుంది పక్కా. సో ప్రస్తుతానికి మేము గుట్ట ఎక్కుతున్నాం పైకి. యాక్చువల్లీ బండలు కాలుతున్నాయి, మంచి ఎండ టైంలో ఎక్కుతున్నాము. అప్పుడు ఎప్పుడో 2012 14 12 14 2012 అనుకుంటా అప్పుడు ఎక్కినాం గుట్ట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే ఎక్కుతున్నాం. ఎర్లీ మార్నింగ్ ఏమైనా రైడ్కి వస్తే మాత్రం వాళ్ళకి మంచి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. పైకి వెళ్ళి డ్రోన్ షాట్ తీసుకుంటే మాత్రం జబర్దస్త్ వ్యూ కనబడుతుంది మీకైతే. గుడి మీద టాప్ యాంగిల్ ఇట్లా ఉంటుంది, మొత్తం పచ్చడి పొలాలు చెట్లు. కాళ్ళు సూపర్ కాలుతున్నాయి నాకైతే. నీ పరిస్థితి?
ఘోరంగా ఉంది.
అయ్యయ్యో, ఒకప్పుడు మస్తు ఉంటుండే రావాలి మీదికి ఎక్కాలి మీదికి ఎక్కాలని. సగం గుట్టెక్కిన తర్వాత ఇది వ్యూ. అందుకే అంటారు ఫిట్నెస్ మెయింటైన్ చేయాలని నాకు తెలిసి.
ఆ, రోజు ఇక్కడికి వచ్చి ఒకసారి ఎక్కాలి దిగాలి, అదే వస్తుంది ఫిట్నెస్.
చాలు. నేను ఇప్పుడు ఇల్లు కట్టగా చూసిన అర్మాన్, ఇవి కోరికలు అంటారు కదా వీటిని, చిన్న చిన్న రాళ్ళు రాయి మీద రాయిలో పడితే ఇట్లా కోరికలు అంటారు వీటిని.
అవును, వీడ పెడతారుగా.
అరే 2 రాళ్ళు పెట్టాలి, నేను కూడా 1 మిలియన్ సబ్స్క్రైబర్ కావాలని. సరే, ఇదో రాయి దొరికింది, సింగిల్గా ఉన్న రాయి. ఇగో రాయి, రాయి మీద చిన్న రాయి, ఇది 1 మిలియన్ రాయి అన్నట్టు చిన్నది. మళ్ళీ వీడికి వచ్చేవారికి 1 మిలియన్ కావాలి దేవుడా. ఇట్లా పైనకి వచ్చిన తర్వాత ఒక చిన్న గుడి ఉంటుంది, ఆ గుడిలో శివుని విగ్రహం ఉంటుంది. ఇక పైన ఎక్కినాం కదా బాగా దమ్ము వస్తుంది. ఇప్పుడే మా మోహన్ గారు చెప్పిండు ఈ చిన్న గుండె మనం చూపెట్టమంటుండు, చిన్న గుండెమే అనుకోర్రి అంటే మనం ఓకేనా?
జనాల కోరికలు చూసిరా, రాళ్ళ మీద రాళ్ళు పెట్టి మస్తు కోరికలు కోరుకురు. ఏడ చూడు ఈడ అవే కనిపిస్తాయి గుండం దగ్గర కనిపిస్తున్నాయి కదా. ఓ వందల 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 రాళ్ళు ఉంటాయి ఇక్కడ. ఇట్లా నేను పెట్టినాడా 1 మిలియన్ అయినప్పుడు ఇక్కడికి వచ్చి ఒక దేవుని దగ్గర ఏదో ఏం చేయాలో అది చేస్తా. ఇది గుండం. చిన్నప్పుడు ఆశ ఆనందం ఉంటుండే గుండం గుండం అంటే అమ్మో అమ్మో అని. మస్తు లోతుంటుంది, మునిగిపోతారని భయపడిస్తుండే మా పెద్దలు. ఇట్లా కూడా కడతారు, ముడుపులు అంటారో ఏమంటారో వీటిని. ప్రస్తుతానికి కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి. ఇప్పుడు అసలు ఎవ్వరు లేరు, మొత్తం డైపర్లు, చెత్త చెదారం. జర మీదికి వచ్చిన వాళ్ళు ఉంటే ఈ డైపర్ల దగ్గర అమ్మ మరి ఘోరంగా డైపర్ వేసి, డైపర్ కవర్ అది. చిన్నపిల్లల్ని తీసుకొని మీదికి వస్తారేమో, గుండం నీళ్ళు మీ మీద చల్లుకుంటారు. ఈ పద్ధతి కాదు, ఇంత చెత్త ఉంటుంది అది. థర్మాకోల్స్ అవి ఇవి పట్టించుకునే మానవుడు లేకుండా పోయింది. సో ఇదే కొండకు లాస్ట్. ఇక్కడ నుంచి ఒక డ్రోన్ వ్యూ వేసుకుంటే సూపర్గా అనిపిస్తుంది అసలు మొత్తం వ్యూ. ఎవరైనా ఇక్కడికి వస్తే మాత్రం, ఎవరైనా ఇక్కడికి వస్తే పక్కా డ్రోన్ తెచ్చుకోండి. ఇక్కడ ప్రీ వెడ్డింగ్స్, షార్ట్ ఫిలిమ్స్ అయితే నాకైతే తెలియదు, కానీ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది కూడా ఒక మంచి ప్లేస్ అనే చెప్తా. ఇది వ్యూ మొత్తం మీద ఎప్పటి నుంచో ఈ siddulagutta ఈ వీడియో చేద్దాం అనుకున్నా, ఈరోజు కుదిరింది. సో మీరు తప్పకుండా అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఇక్కడికి ఒక రైడ్ వేసుకోండి. ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒక్క రైడ్ వేసుకోండి. మార్నింగ్ టైం రండి లేదా ఈవినింగ్ టైం రండి. సన్సెట్, సన్ రైజ్ అన్నీ సూపర్గా అనిపిస్తాయి ఏరియా నుంచి. దిగాలే,
మెల్ల పట్టుకుంది.
దిగొస్తలేదురా,
అయ్యో అయ్యో.
ఏమో రా, కాలు కూడా అంతలేవు. అమ్మా, thank you guys. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి. Thank you, thank you so much. Bye అందరికీ.